స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నిన్ను తరుమువారి చేతిలో నుండి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు 7వ కీర్తన మొదటి వచనము. నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. స్నేహితులారా, మనము ఎలాంటి సమాజంలో జీవిస్తూ ఉన్నాము అంటే బలవంతుడు బలహీనుణ్ణి తరిమే సమాజంలో, చెడ్డవాడు మంచివాణ్ణి తరిమే సమాజంలో, బలము కలిగినటువంటి వాడు బలహీనుణ్ణి, ధనం కలిగినటువంటి వాడు పేదవాణ్ణి, అధికారం కలిగినటువంటి వాడు సామాన్యుణ్ణి ఎన్నో రీతులుగా తరుముతూ బాధ పెడుతూ వారికి ఆయాసాన్ని వేదనను కలిగించే సమాజంలో మనము జీవించేటటువంటి వారంగా ఉన్నాం. మనుషులమని కాదండి, ఎన్నో రకములైనటువంటి ఇబ్బందులు సమస్యలు కూడా మనలను తరిమేటటువంటివిగా, అంటే నెమ్మది లేని జీవితాన్ని, సుస్థిరమైనటువంటి జీవితాన్ని లేకుండా చేస్తూ ఉన్న సంఘటనలు, బాధలు, సమస్యలను ఎన్నిటినో ఎన్నిటినో మనము అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. అనారోగ్యం చేత తరమబడుతున్నటువంటి వారు, ఆర్థిక ఇబ్బందుల చేత తరమబడుతున్నటువంటి వారు, కుటుంబ సమస్యల చేత తరమబడుతూ ఉన్నటువంటి వారు, భయము చింత వలన తరమబడుతూ ఉన్నటువంటి వారు, ఈ దినాన ఒక్కొక్కరి జీవితాన్ని ఒక్కొక్క సమస్య ఒక్కొక్కరి జీవితాన్ని ఒక శత్రువు, ఒక్కొక్కరి జీవితాన్ని స్వార్థపరులైనటువంటి మనుషులు తరుముతూ ఉన్నటువంటి తరుణంలో ఎంత దూరమని పరిగెత్తగలము, ఎన్ని వేదనలనని పొందగలము? ఇలాంటి సందర్భంలో నెమ్మది దొరికితే బాగుండు, ఈ వేదన నుండి, ఈ నెమ్మది లేని జీవితం నుండి సమాధానము దొరికితే బాగుండు అనే ఆలోచన నీ జీవితంలో, నా జీవితంలో అనేక పర్యాయాలు వచ్చి ఉండవచ్చు. ఏ స్థలానికి వెళ్తే నెమ్మది దొరుకుతుంది, ఎవరిని ఆశ్రయిస్తే నెమ్మది దొరుకుతుంది అనేది అర్థం కాని పరిస్థితుల మధ్య మనము జీవించేటటువంటి వారముగా ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, ఈ కీర్తనాకారుడు నేను కూడా శత్రువుల చేత, గిట్టనటువంటి వారి చేత, సైనికుల చేత తరమబడుతూ ఉన్నాను. నా జీవితము నెమ్మది లేకుండా ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతముకి, ఒక వ్యక్తి చేతి నుండి మరొక వ్యక్తి చేతులలోనికి, ఒక హింస నుండి మరొక హింస, ఒక సైన్యం నుండి మరొక సైన్యము, ఇలా నా జీవితం అంతా నేను తరమబడుచు ఉన్నాను. నా జీవితం అంతా నేను ద్వేషానికి, పగకు లోనవుతూ ఉన్నాను అని వారి యొక్క వేదనను, వారికి ఉన్నటువంటి ఇబ్బందిని ఈ కీర్తన యందు వారు వ్యక్తపరిచేటటువంటి వారుగా ఉన్నారు. భయంకరమైనటువంటి మనుషులని, వారు ఎన్నో రీతులుగా నన్ను ఆయాసపరచుచు ఉన్నారని, దుష్టులుగా ఉండినారని, నా మీదికి లేచి నన్ను గాయపరచడానికి సిద్ధపడుతూ ఉన్నారని, నా జీవితాన్ని నాశనము చేయడానికి నేను కనబడకూడదని, నేను నిలువబడకూడదని, వారి కండ్ల ఎదుట వారు నివసించే స్థలంలో నేను ఉండకూడదు అని ఎన్నో పన్నాగములు పండి నా ప్రాణానికే హాని తలపెడుతూ ఉన్నారు అని ఈ కీర్తనకారుని జీవితంలో ఉన్న దుఃఖాన్ని, వారి జీవితంలో ఉన్న భయము, చింతను వారు వ్యక్తపరిచేటటువంటి వారుగా ఉండినారు. ఇలాంటి మనుషుల నుండి, ఇలాంటి పరిస్థితుల నుండి తప్పించగలిగినటువంటి ఒక గొప్ప సహాయాన్ని, తప్పించగలిగినటువంటి ఒక గొప్ప బలమును, ఆశ్రయాన్ని ఆయన కనుగొనినటువంటి వాడుగా ఉన్నాడు. వారే జీవం కలిగినటువంటి దేవుడు. ఆయనకు అర్థమైంది, ఎన్ని సమస్యలైనా నన్ను తరమని, ఎంతమంది వ్యక్తులైనా నన్ను తరమని, ఎంత బలమైన సైన్యమైనా నా మీదికి రాని, నన్ను తప్పించగలిగినటువంటి శక్తి జీవం కలిగినటువంటి దేవుడికి మాత్రమే ఉంది. పరిస్థితి ఎంత కఠినంగా ఉండని, పరిస్థితి ఎంత పతనమైన స్థితిలోనైనా ఉండని, భయంకరమైనదిగా ప్రమాదములతో కూడినదిగా ఉండని, దేవుడు తప్పించగలిగినటువంటి దేవుడు అని ఆయన ఆ సత్యాన్ని గ్రహించగలిగినాడు. ఈరోజు నీ జీవిత యాత్రలో నీకున్న బంధకాలలో నుండి, నీకున్న సమస్యలు భారములలో నుండి తప్పించగలిగిన శక్తి కలిగిన వాడు, నిన్ను కాపాడగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు, జీవం కలిగినటువంటి దేవుడు మాత్రమే అని మనమును గ్రహించగలిగినటువంటి అవసరత ఉండింది. ఇన్ని సమస్యల మధ్య ఇంతమంది భయంకరమైనటువంటి వ్యక్తులు, ఆయుధములు, ప్రాణహాని చేసేటటువంటి వారు, సైన్యముల మధ్య ఆయన వారి వైపు చూడడం లేదు, వారి బలం వైపు చూడడం లేదు, అక్కడున్న ప్రమాదం వైపు చూడడం లేదు, ఏమైపోతానో అన్న వేదనతో చింతతో బ్రతకడం లేదు. ఆయన దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. దేవా, ఈ తరిమేటటువంటి వారి చేతిలో నుండి, నన్ను గాయపరిచేటటువంటి వారి చేతిలో నుండి, నా కన్నీళ్లకు కారణమైనటువంటి వారి చేతిలో నుండి, నేను తల దించుకోవడానికి కారణమైనటువంటి వారి చేతిలో నుండి, నన్ను భయపెడుతూ ఉన్న, తరుముతూ ఉన్న, నా జీవితంలో నెమ్మది దూరం చేసిన వారి చేతిలో నుండి మీరు తప్పించగలిగినటువంటి వారు కదా, మీకు ఆ శక్తి సామర్థ్యములు ఉండినవి కదా, నా ఒంటరితనము బాధ మీరు ఎరిగినటువంటి వారు కదా, నేను పొందిన గాయములు ఎంత భయంకరమైనవో, నేను పొందుతూ ఉన్న ఒంటరితనము శోకము ఎంత భయంకరమైనదో మీరు ఎరిగినటువంటి వారు కదా అని మీరు తప్పించాలని ప్రభువునకి తన జీవితాన్ని అప్పగించుకునేటటువంటి వాడుగా ఉండినాడు. ఆయన ఎన్నో శ్రమల నుండి తన జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నప్పుడు తప్పింపబడినటువంటి వాడుగా ఉండినట్లు మనము గమనించగలుగుతూ ఉన్నాం. కనుక ఈరోజు నీ జీవితంను కూడా ఇలాంటి అనుకూల అనానుకూల పరిస్థితుల నుండి ప్రభువు మాత్రమే తప్పించగలరు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. మరొక పర్యాయము మీ శక్తిని, మీ జాలి కనికరములను ఆశ్రయిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించే బిడ్డలు ఎన్నో సమస్యల చేత తరమబడుతూ ఉండవచ్చు. శ్రీమంతుడవైనటువంటి దేవుడవు, బలవంతుడవైనటువంటి దేవుడవు, మీ కరుణను నిలిపి వారి జీవితంలో ఉన్న ఈ బంధకములు, శోకముల నుంచి తప్పించి నెమ్మదిని ప్రసాదించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక.